Astrology topic ఛానల్కి స్వాగతం. నా ప్రియమైన మిథున రాశి కుటుంబ సభ్యులారా, ఈ 3 రోజులు ఆగస్టు 11, 12, 13 మీ జీవితంలో మార్పులు తెచ్చే ముఖ్యమైన సమయం. ఈ రోజుల్లో మీ వ్యక్తిత్వం, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు ఇవన్నీ మీ భవిష్యత్తుపై నేరుగా ప్రభావం చూపబోతున్నాయి. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, నేను ఎందుకు ఇంత త్వరగా నమ్మేస్తాను? ఎందుకు కొన్నిసార్లు మనసులో ఉన్నది చెప్పలేక ఇబ్బంది పడతాను? ఇవన్నీ మీ రాశి స్వభావంలో దాగి ఉన్న రహస్యాలు. ఈరోజు మనం వాటి మూలమేమిటో, ఎలా మార్పులు చేసుకోవాలో తెలుసుకుంటాం. ఈ వీడియోలో మీరు చివరి వరకు ఉంటే ప్రత్యేక పరిహారాలు మరియు శివయ్య మంత్రం కూడా మీకు చెబుతాను. ఇవి పాటిస్తే మీ సమస్యలు మాత్రమే కాదు, మీ అదృష్టం కూడా వెలిగిపోతుంది. కాబట్టి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. ఇది మీ జీవితానికి మార్గదర్శకంగా ఉంటుంది. మా Astrology Topic కుటుంబంలో భాగమవ్వడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ ప్రేమను లైక్ రూపంలో చూపించండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, షేర్ మాకు కొత్త ఉత్సాహం ఇస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆగస్టు 11, 12, 13 మిథున రాశి ఫలితాలను లోతుగా తెలుసుకుందాం. 1. మిథున రాశి వ్యక్తిత్వ లక్షణాలు. మిథున రాశి వారు ద్వంద్వ స్వభావం కలవారు. అంటే ఒకేసారి రెండు దృక్పథాలు, రెండు ఆలోచనలు, రెండు నిర్ణయాలు వారి మనసులో ఉండగలవు. ఇది కొన్నిసార్లు వారిని అసాధారణంగా తెలివైన వారిగా చూపిస్తుంది, మరికొన్నిసార్లు అయోమయానికి గురిచేస్తుంది. వీరికి ప్రధానంగా ఉన్న శక్తి కమ్యూనికేషన్. అంటే ఎవరికైనా స్నేహం చేయడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, మాటల మాధుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకోవడం. వీరి మాటల్లో ఒక ప్రత్యేకమైన కాంతి ఉంటుంది. మంచి గుణాలు: చమత్కారం. వీరు చెప్పే మాటల్లో హాస్యముంటుంది. బుద్ధి: ఏ సమస్య వచ్చినా త్వరగా పరిష్కారం కనుక్కుంటారు. అనుకూలత: ఏ వాతావరణానికైనా తక్షణమే అలవాటు పడతారు. ఆసక్తి: కొత్త విషయాలు తెలుసుకోవడం పట్ల ఉత్సాహం. చెడుగుణాలు: నిర్ణయ అస్థిరత, ఒక నిర్ణయానికి రావడంలో ఆలస్యం, భావోద్వేగాల్లో తడబాటు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, సులభంగా నమ్మే స్వభావం, కొన్నిసార్లు మోసపోవడానికి కారణం. చిన్న ఉదాహరణ: ఒక మిథునరాశి వ్యక్తి వ్యాపారంలో కొత్త ఆఫర్ వచ్చినప్పుడు దానిని బాగా పరిశీలిస్తాడు. కాని అదే సమయంలో మరో అవకాశం కనబడితే దానిపైన దృష్టి పెడతాడు. చివరికి రెండు మధ్య గందరగోళంలో ఏదీ పూర్తిగా పట్టుకోలేకపోవచ్చు. ఇది మిథునరాశి ద్వంద్వ స్వభావానికి క్లాసిక్ ఉదాహరణ. 2. వ్యక్తిగత జీవితం. మిథునరాశి వారి వ్యక్తిగత జీవితం ఉత్సాహభరితంగా ఉంటుంది. కుటుంబంలో వీరు చురుకుగా ఉండి అందరినీ నవ్వించడంలో ముందుంటారు. చిన్న చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్సు, స్నేహితుల కలయికలు వీరికి చాలా ఇష్టం.
11వ తేదీకి కుటుంబంలో కొంత గందరగోళం ఉండే అవకాశముంది. ఈరోజు మీరు అనవసర వాదనలు దూరం పెట్టాలి. 12వ తేదీ మీకు కుటుంబంలో ఆనందకర వాతావరణం కలిగిస్తుంది. పెద్దలతో గడిపే సమయం మీకు మానసిక శాంతి ఇస్తుంది. 13వ తేదీ స్నేహితులు, బంధువులతో కలయికలు, చిన్న ట్రిప్పులు జరగవచ్చు. సమస్యలు: చిన్న విషయాలను పెద్దదిగా చేసుకోవడం వల్ల వాతావరణం చెలిపోవచ్చు. మీ మాటలను అందరూ సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల అపార్థాలు కలగవచ్చు. సూచనలు: ఇంట్లో పెద్దవారి సలహాను గౌరవించడం, మీ భావాలను స్పష్టంగా కానీ నెమ్మదిగా చెప్పడం. 3. ప్రేమ సంబంధాలు మరియు పరిష్కారాలు. మిథునరాశి వారు ప్రేమలో పడితే హృదయపూర్వకంగా ఇస్తారు. వీరు సంబంధంలో రొమాంటిక్గా ఉండటమే కాకుండా సరదాగా గడపడం కూడా ఇష్టపడతారు. 11వ తేదీ చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశముంది. ఈ రోజున మీరు భావోద్వేగాల కన్నా సహనాన్ని ప్రదర్శించాలి. 12వ తేదీ ప్రేమలో మధురత పెరిగే రోజు. మీ భాగస్వామి పట్ల మీరు చూపే శ్రద్ధ, కేర్ ఈ రోజు వారికి ప్రత్యేకంగా అనిపిస్తుంది. 13వ తేదీ భాగస్వామితో కలిసి ఒక ప్రత్యేక సమయం గడపండి. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మిథున రాశి వారికి ఈ 3 రోజుల్లో గ్రహస్థితి కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. బుధుడు, మీ రాశి అధిపతి, సింహరాశిలో స్థానం దాల్చి ఉన్నాడు. దీనివల్ల మాట తీరు, ఆలోచనల్లో చురుకుదనం పెరుగుతుంది. కాని కొన్నిసార్లు అతి ఉత్సాహం వల్ల మీరు అనవసర చర్చల్లో పడే అవకాశముంది. చంద్రుడు ఆగస్టు 11 కర్కాటకంలో ఉండడం వల్ల కుటుంబ సంబంధిత విషయాలలో మీ మనసు ఎక్కువగా కేంద్రీకృతమవుతుంది. ఈరోజు మీరు ఇంటి విషయాలలో సోదరులు లేదా బంధువులతో ఉన్న చిన్న తగాదాలను పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. ఆగస్టు 12న సింహరాశిలోకి చంద్రుడు మారడం వల్ల ఆర్థికపరమైన ఆలోచనలు, పెట్టుబడులపై ఆసక్తి పెరుగుతుంది. కాని సూర్యుడు సింహరాశిలో ఉండడం వల్ల ఆత్మవిశ్వాసం ఎక్కువ అవుతుంది, కాని అహంకారం పెరిగే అవకాశముంది. ఈ సమయంలో నిర్ణయాలను ఓర్పుతో తీసుకోవాలి. ఆగస్టు 13న కన్యారాశిలో చంద్రుడు సంచారం చేయడం వల్ల వృత్తి మరియు సేవా సంబంధిత పనులు ముందుకు సాగుతాయి. గురుడు మేషరాశిలో ఉండడం వల్ల మీకు సీనియర్లు, పెద్దల నుండి సలహాలు లభిస్తాయి. శుక్రుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల భావోద్వేగాలు కొంచెం అధికమవుతాయి. కాబట్టి వృత్తి, కుటుంబాల మధ్య సమతుల్యత పాటించాలి. గ్రహస్థితులు సూచిస్తున్నది ఏమిటంటే, ఈ 3 రోజుల్లో మీరు తీసుకునే ఆర్థిక మరియు వ్యక్తిగత నిర్ణయాలలో స్థిరమయ్యే ఆలోచన అవసరం. 5. ఆర్థిక సమస్యలు మరియు చిట్కాలు. Financial issues and tips. మిథున రాశి వారికి ఈ కాలంలో డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ కార్యక్రమాలు, ఇంటి మరమ్మత్తులు లేదా అనుకోని ఖర్చులు ఈ సమయంలో తప్పక ఉంటాయి. వ్యాపారస్తులు కొత్త కాంట్రాక్టులు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ చెల్లింపులు ఆలస్యమవుతాయి. చిన్న వ్యాపారాల్లో ఉన్నవారు ఆగస్టు 11న జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ రోజు కొంత గందరగోళం వల్ల నష్టాలు సంభవించే అవకాశం ఉంది. ఆగస్టు 12, 13న పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంటుంది. కానీ అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం.
చిట్కాలు: అనవసర ఖర్చులను నియంత్రించండి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచనకు సమయం ఇవ్వండి. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఆర్థిక సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. పాత అప్పులను తీర్చడానికి ఈ కాలం సరైనది, ఎందుకంటే గ్రహస్థితి మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలను మద్దతిస్తుంది. 6. డబ్బు పెరుగుదల చిట్కాలు మరియు సమస్యలు. ఈ 3 రోజుల్లో మీరు డబ్బు పెరుగుదల కోసం కొన్ని కొత్త మార్గాలను పరిశీలించే అవకాశం ఉంది. ఉదాహరణకు ఆన్లైన్ బిజినెస్, సైడ్ హసిల్ లేదా కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడం. కానీ వెంటనే లాభాలు రావని గుర్తించాలి. ఆగస్టు 11న ప్రారంభమైన కొత్త ఆలోచనలు ఆగస్టు 12, 13న రూపందాలుస్తాయి. మీరు చేసే సృజనాత్మక పనులకు డిమాండ్ పెరుగుతుంది. అయితే త్వరగా లాభాలు వస్తాయని భావించి పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. డబ్బు పెరుగుదల కోసం చిట్కాలు: ఆదాయ వనరులను విభిన్నం చేయండి. డిజిటల్ ఫైనాన్స్, ఆన్లైన్ ట్రేడింగ్ వంటి రంగాల్లో జాగ్రత్తగా అడుగులు వేయండి. చిన్న మొత్తాలతో ప్రారంభించి అనుభవం వచ్చిన తర్వాతే పెద్ద మొత్తాలు పెట్టుబడి పెట్టండి. వృధా ఖర్చులు తగ్గించడం ద్వారా ఆదా అయిన డబ్బును పెట్టుబడిగా మార్చండి. సమస్యలు: త్వరిత లాభాల కోసం రిస్కు ఎక్కువగా ఉన్న ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడం నష్టాలకు దారితీస్తుంది. అప్పుల ఒత్తిడి వల్ల పెట్టుబడి అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో నమ్మకం సమస్యలు రావచ్చు. కాబట్టి కాంట్రాక్టులు స్పష్టంగా ఉండాలి.
7. మిథున రాశి విద్యార్థులారా, ఈ 3 రోజులు మీ విద్యారంగంలో కొత్త ఉత్సాహం, దృష్టి, ఆత్మవిశ్వాసం పెంచే రోజులు. బుధగ్రహ ప్రభావం ఈ కాలంలో బలంగా ఉండటం వల్ల మీ మేధస్సు పదును పెరుగుతుంది. కొత్త విషయాలను వేగంగా అర్థం చేసుకునే సామర్థ్యం వస్తుంది. ఆగస్టు 11. ఈరోజు మీరు చదువులో కాస్త ఫోకస్ పెట్టాలి. చిన్న చిన్న దృష్టిభంగం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మొబైల్, సోషల్ మీడియా దృష్టి చెడగొట్టవచ్చు. పరీక్షలకు రెడీ అవుతున్నవారు ప్రాక్టీస్ టెస్టులు రాయటం మంచిది. మీ సమయాన్ని సరిగ్గా ప్లాన్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఆగస్టు 12. ఈరోజు మీకు చదువులో స్పష్టత వస్తుంది. ఇప్పటివరకు అర్థం కాని కొన్ని టాపిక్సు సులభంగా గ్రహించగలరు. టీచర్ల సహాయం తీసుకోవటం, సీనియర్స్ నుండి సలహాలు అడగటం మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. గణితం, సైన్స్ వంటి లాజిక్ అవసరమైన సబ్జెక్టుల్లో మంచి పురోగతి ఉంటుంది. ఆగస్టు 13. ఈరోజు మీ సృజనాత్మకత బాగా పెరుగుతుంది. ప్రాజెక్ట్ వర్క్స్, అసైన్మెంట్స్ పూర్తి చేయడానికి ఇది ఉత్తమమైన రోజు. ఆర్ట్స్, లిటరేచర్ చదువుతున్న వారికి కొత్త ఆలోచనలు వస్తాయి. టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి ప్రాక్టికల్ ఎగ్జామ్ ప్రిపరేషన్ బలంగా ఉంటుంది. సూచనలు: రోజుకు కనీసం 30 నిమిషాలు ధ్యానం చేస్తే కాన్సంట్రేషన్ పెరుగుతుంది. చదువుకునే ప్రదేశాన్ని శుభ్రంగా, ప్రశాంతంగా ఉంచండి. రోజుకు ఉదయం ఓం బుధాయ నమః 11 సార్లు జపించండి. ఇది మీ మేధస్సు, జ్ఞాపకశక్తి పెంచుతుంది. ఆహారంలో తేలికపాటి, శక్తివంతమైన ఆహారం తీసుకోండి. ఫలాలు, పాలు, డ్రై ఫ్రూట్స్. విద్యలో విజయం కోసం ప్రయత్నం, పట్టుదల, విశ్వాసం ఈ మూడు ముఖ్యమైనవి. ఈ 3 రోజులు మీరు మీ లక్ష్యాల వైపు ముందడుగు వేయగలరు.
8. పరిష్కారాలు, శాంతి చిట్కాలు. మిథున రాశివారు 2025 ఆగస్టు 11, 12, 13 తేదీల్లో ఎదుర్కొనే గ్రహదోషాలు, మానసిక ఒత్తిడి, ఆర్థిక కష్టాలు, సంబంధ సమస్యలు వంటివాటికి కొన్ని శక్తివంతమైన పరిష్కారాలు ఉంటాయి. మొదటగా ఈ 3 రోజులలో మీకు బుధగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బుధుడు అనేది మాట, వ్యాపారం, ఆలోచన శక్తి, నిర్ణయం తీసుకోవడంలో కీలకంగా ఉంటుంది. కాబట్టి బుధుని శాంతి కోసం పచ్చని వస్త్రం లేదా పచ్చని పండు, ఉదాహరణకు ద్రాక్ష, పచ్చజామ దానం చేయటం చాలా శుభప్రదం. దైనందిన పరిష్కారాలు. ఉదయం సూర్యోదయం కంటే ముందు లేచి 108 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ జపం చేయాలి. బుధవారం రోజున చిన్నారులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయటం మీ విద్యాభివృద్ధికి, వ్యాపారంలో లాభాలకు దోహదం చేస్తుంది. చెడు దృష్టి, కడుపులో మంట లేదా ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే పచ్చ అరటిపండుని తీసుకుని దేవాలయంలోని హనుమాన్ స్వామి విగ్రహం వద్ద ఉంచి ప్రార్థించాలి. గ్రహశాంతి పూజలు. బుధుని కృప కోసం నవరత్నాలలో ఎమరాల్డ్ అంటే పచ్చపచ్చల రాయి ధరించటం మేలు చేస్తుంది. కాని అది ధరించే ముందు తప్పనిసరిగా ఒక జ్యోతిష్కుడి సలహా తీసుకోవాలి. సంబంధ పరిరక్షణ కోసం పరిష్కారం. దంపతులు కలిసి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆలయంలో పూజ చేసి ఒక తులసి మొక్క నాటటం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. Financial problems and tips. ఆర్థిక సమస్యలు, డబ్బు పెరుగుదల చిట్కాలు. మిథున రాశి వారికి ఈ 3 రోజుల్లో డబ్బు వ్యవహారాలు మిక్సెడ్ ఫలితాలు ఇస్తాయి. ఒకవైపు ఆకస్మిక ఖర్చులు, మరొకవైపు ఆకస్మిక లాభాలు రావచ్చు. ఆగస్టు 11న చిన్న ప్రయాణాల కారణంగా ఖర్చులు పెరుగుతాయి. ఆగస్టు 12న పెట్టుబడి సంబంధ నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు 13న ఒక పాత బాకీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. డబ్బు నిలుపుకోవడానికి చిట్కాలి. ఆదాయం వచ్చిన వెంటనే దాని 10%ని సేవింగ్స్లో లేదా గోల్డ్లో పెట్టండి. అవసరమైతే మాత్రమే ఖర్చు చేయండి. ఆకస్మికంగా పెద్ద మొత్తంలో కొనుగోలు చేయకుండా ఉండండి. వృధా ఖర్చులు తగ్గించడానికి ప్రతివారం మీ ఖర్చు లిస్టు రాసి ఏం తగ్గించవచ్చో పరిశీలించండి. పెట్టుబడుల సూచనలు. ఈ 3 రోజుల్లో షార్ట్ టర్మ్ ట్రేడింగ్, లాటరీ లేదా రిస్కీ ఇన్వెస్ట్మెంట్ చేయటం నివారించండి. బదులుగా స్థిరమైన భూమి, బంగారం లేదా స్థిరమైన మ్యూచువల్ ఫండ్స్లో చిన్న మొత్తాల్లో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక శుభ ఫలితాల కోసం టోట్కా. ప్రతి శుక్రవారం ఒక పసుపు నాణం లేదా పసుపు బియ్యం చిన్న ప్యాకెట్టుగా కట్టి దేవాలయంలో ఉంచడం ద్వారా మహాలక్ష్మి కృప లభిస్తుంది. 11. Lord Shiva blessings. Shivayya స్వామి ఆశీర్వాదం. మిథున రాశి వారికి ఈ 3 రోజుల్లో గ్రహబలం పెరగడానికి, మానసిక శాంతి కోసం, సంబంధ సమస్యలు తీరడానికి శివారాధన అత్యంత శక్తివంతమైన పరిష్కారం. శివార్చన పద్ధతి. ఉదయం స్నానం చేసిన తర్వాత తెల్లవారుజామున శివాలయంలో పాలు, నీరు కలిపిన అభిషేకం చెయ్యాలి.
ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. బిల్వపత్రం, ఆకుపచ్చ పూలు సమర్పించాలి. శివుని కృప వల్ల వచ్చే ఫలితాలు: వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతుంది. మానసికంగా ధైర్యం, నిర్ణయం తీసుకునే శక్తి పెరుగుతుంది. ప్రత్యేక శివమంత్రం: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయ మామృతాత్. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ఈ 3 రోజుల్లో రోజు 11 సార్లు జపిస్తే అనారోగ్య సమస్యలు తగ్గి మానసికంగా శాంతి కలుగుతుంది. ప్రియమైన వీక్షకులారా, ఈ రోజు మిథునరాశి ఫలాలను చివరి వరకు శ్రద్ధగా వీక్షించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రేమ, మీ మద్దతే మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మా Astrology Topic ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి భవిష్యత్తులో మరిన్ని రాశి ఫలాలు, భక్తి వీడియోలు అందుకోవడానికి బెల్ ఐకాన్ నొక్కండి. మీరు మాకు ఇచ్చే ప్రతి లైక్, షేర్, కామెంట్ మాకు కొత్త శక్తిని ఇస్తుంది. మళ్ళీ మరో ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.